Thank you. నేడు ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. పోలవరం, అమరావతి నిర్మాణం సహా కీలక అంశాలపై అధికారులు, మంత్రులతో చర్చించనున్నారు సీఎం చంద్రబాబు. విశాఖ, విజయవాడ మెట్రో సేవలు, పలు పథకాల అమలు తీరుపైన చర్చించనున్నట్టు తెలుస్తోంది. నేడు ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. పోలవరం, అమరావతి నిర్మాణం సహా కీలక అంశాలపైన అధికారులు, మంత్రులతో చర్చించనున్నారు సీఎం చంద్రబాబు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఉదయం పదకొండు గంటలకి ఏపీ కేబినెట్ కి సంబంధించినటువంటి భేటీ ప్రారంభం కాబోతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ సమావేశంలో ఎస్ఐపిబి ఆమోదించినటువంటి ఒక వెయ్యి ఎనభై రెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశానికి కేబినెట్ ఆమోదం తెలపబోతుంది. ఇక ఈ పెట్టుబడుల వలన దాదాపుగా రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లభించేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక నెల్లూరు జిల్లా రామాయపట్నంలో ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడులతో బీపీసీఎల్ భారీ రిఫైనరీ ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక విశాఖపట్నం మిలియం మిలీనియం టవర్స్ లో రెండు లక్షల ఎనిమిది వేల రెండు వందల ఎనభై చదరపు అడుగుల విస్తీర్ణంలో టీసీఎస్ ఎనభై కోట్ల పెట్టుబడులకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక సత్యసాయి జిల్లా గుడిపల్లిలో ఆజాద్ మొబిలిటీ ఇండియా లిమిటెడ్ సంస్థ ఎలక్ట్రికల్ త్రీ వీలర్ ట్రక్స్, బస్సులు, బ్యాటరీ ప్యాక్లకు సంబంధించినటువంటి సంస్థ దాదాపు ఒక వెయ్యి నాలుగు నలభై ఆరు కోట్లతో పెట్టుబడులకి ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ ఉంది. అనకాపల్లి జిల్లా రాంబిల్లిలోని నూట ఆరు ఎకరాల్లో Balaji action build well private limited సంస్థకి సంబంధించి ఒక వెయ్యి నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక రాష్ట్రంలో కొత్తగా ఐదు సంస్థలకు సంబంధించి క్లీన్ ఎనర్జీలో ఎనభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు కూడా కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఇక ఎంఏ ఏఎం గ్రీన్ అమోనియాకు సంబంధించినటువంటి ప్రైవేట్ సంస్థ కాకినాడలో ఐదు వందల తొంభై రెండు ఎకరాల్లో పన్నెండు వేల కోట్లతో పెట్టుబడులకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ ఉంది. జూన్ అదేవిధంగా John Cockerill Green Co hydrogen solutions సంస్థకు సంబంధించి కాకినాడలోనే రెండు వేల కోట్లతో నలభై ఎకరాల్లో రెండు గిగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి ఎలక్ట్రోలైజర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా కేబినెట్ ఆమోదం తెలుపుతుంది. ఇక వైఎస్ఆర్ జిల్లాలోని మైలవరం, కొండాపల్లి, కొండాపురంలోని నంద్యాలలోని కొలిమిగుండ్లలో కూడా క్లీన్ రెవెన్యూబుల్ ఎనర్జీ హైడ్రో ఉత్పత్తులకు సంబంధించినటువంటి సంస్థ రెండు వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశం కూడా ఈ రోజు కేబినెట్ లో డిస్కషన్ జరిగేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక రిలయన్స్ ఇండస్ట్రీస్ సంబంధించి రాష్ట్రంలో అరవై వేల అరవై ఐదు వేల కోట్ల రూపాయలతో ఐదు లక్షల్లో ఐదు లక్షల ఎకరాల్లో పదకొండు వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఐదు వేల కంప్రెస్డ్ బయో గ్యాస్ ప్లాంట్స్ ఏర్పాటుకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం తర్వాత జరిగేటువంటి పొలిటికల్ డిస్కషన్ ఒక రకంగా ఆసక్తికరంగా మారాయి. మంత్రులకు సంబంధించినటువంటి పనితీరు, వారికి సంబంధించి శాఖల పైన ఉన్నటువంటి అవగాహన, ఆరు నెలల కాలంలో జరిగినటువంటి పనితీరుకు సంబంధించినటువంటి అంశాలు, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు వంటి రాజకీయపరమైనటువంటి అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్ తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి డిస్కస్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద నియోజకవర్గాల వారీగా శాసనసభ్యులకు సంబంధించినటువంటి పనితీరు, ఆ జిల్లాలో మంత్రికి సంబంధించినటువంటి వ్యవహార శైలి, అదేవిధంగా శాఖలపైన మంత్రులకు ఉన్నటువంటి అవగాహన, ఆరు నెలల కాలంలో వారు సాధించినటువంటి ప్రగతి, వీటన్నిటిపైన కూడా ఈ రోజు కేబినెట్ లో డిస్కషన్కి వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you.